హాయ్ అండి, ఈరోజు Rajma Curry ఎలా చేయాలో చూద్దాం రండి. నైటే నానపెట్టుకున్న రాజ్మా అండి. ఒక 4 సార్లు కడిగేసి నానపెట్టుకున్నానండి. ఆ వాటర్తో పాటే రాజ్మా కుక్కర్లో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 5 విజిల్ వేయిద్దామండి. ఇప్పుడు మసాలా కోసం ఆనియన్, వెల్లుల్లి, అల్లం, 2 గ్రీన్ చిల్లీ, టమాటో, కొత్తిమీర ఇవన్నీ బాగా పేస్ట్ చేసుకుందామండి మిక్సీలో వేసుకొని. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకునేసి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 లవంగాలు, ఒకటి మరాఠీ మొగ్గ, కొద్దిగా షాజీరా వేసుకుందామండి. ఈ మసాలా దినుసులన్నీ బాగా చిటపట్లాడిన తర్వాత అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు కూడా బాగా వేగాలండి ఆయిల్లో. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకునేసి ఇందాక మనం రుబ్బి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది వేసుకుని ఫ్రై చేసుకుందామండి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఆ మిక్సీ జార్ కడుక్కునేసి ఆ వాటర్ కొద్దిగా వేసుకుని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. చూడండి, నేను కొద్దిగానే వాటర్ వేసినాను, ఎందుకంటే ఇందాక రాజ్మా ఉడికేటప్పుడు వాటర్ ఉన్నాయి కదా, అవే వాటర్ యాడ్ చేసుకుందామండి గ్రేవీలో. ఇలా అంతా ఒక నిమిషం పాటు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. హాఫ్ స్పూన్ పసుపు, ధనియా powder 1 spoon, 1 spoon red chilli powder. ఇందాక గ్రీన్ చిల్లీ కూడా వేసుకున్నాం కదా, అందుకే 1 స్పూనే వేసినానండి చిల్లీ పౌడర్. అలాగే 1 spoon garam masala, 1 spoon salt. ఇందాక మనం రాజ్మా ఉడికించేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కదా, అందుకే ఇప్పుడు చూసుకుని వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి అంతా కలుపుకునేసి బాగా ఫ్రై చేసుకుందాం అండి. ఆయిల్ పైకి తేలేదాకా దీన్ని ఫ్రై చేసుకుందామండి. చూడండి, అంతా బాగా ఫ్రై అయింది కదా ఆయిల్లో. ఇప్పుడు ఇందాక ఉడికించుకున్నాం కదా రాజ్మా, అది వేసుకుందాం అండి. నైటే నానపెట్టుకుంటే రాజ్మా మనకి తొందరగానే ఉడికిపోతుందండి. నేనైతే 5 విజిల్ వేయించినాను, బాగా ఉడికేసినాయి. ఇలా అంతా వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికిద్దామండి.
చూడండి, బాగా ఉడికిపోయినాయి కదా. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే దీనికి ఉప్పు కారం అంతా బాగా పడుతుందండి. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. మనం వేసిన నీళ్ళు కూడా బాగా దగ్గరకు వచ్చినాయి కదా. ఇక రెడీ అయిపోయినట్టే అండి కర్రీ. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఎంతో హెల్తీ అయిన Rajma Curry అయితే రెడీ అయిపోయిందండి. Thank you.